నా ప్రింట్ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగనే నా యొక్క నియోజకవర్గ ప్రజలకందరికీ, నా కోటేసి ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రజలకు, నా కార్యకర్తలకు, నా ఎమ్మెల్యేలకు అందరికీ, మా ఏఐసి సెక్రటరీ ఇన్ఛార్జీలకు, మండల ప్రెసిడెంట్లకు, అలాగనే బూత్ కమిటీలో పనిచేసిన ప్రజలకు, బూత్ కమిటీలో ఉన్న నా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ, అలాగనే వాళ్ళకు పాదాభివందనాలు కూడా చేస్తూ, ఎందుకంటే ఇంత మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించి ముందుకు తీసుకుపోయిన ప్రజలకు వారికి అందరికీ కూడా నేను స్వాగతిస్తూ వాళ్ళకు నేను రుణపడి ఉంటానని చెప్పక తప్పదు.
కిందికా చేయలే. కిందికానంట బీఆర్కే
అదేవిధంగా ఇండియన్ గవర్ ఇండియన్ కూటమి రావాలని కోరుకుంటున్నా. కాబట్టి సాయంత్రం వరకు మనం వెయిట్ చేయవలసిన అవసరం ఉంది.
ఏమన్నా కొంచెం క్రాస్ చేయి.
సాయంత్రం వరకు చూద్దాం. ఇండియన్ కూటమి వస్తే తప్పకుండా మీకు రాహుల్ గాంధీ గారు తప్పకుండా ఆయన అన్న గ్యారంటీలు కూడా తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఇండియన్ కూటమి వస్తే మా గ్యారంటీలు మేము తప్పకుండా ఇస్తాం. మొన్ననే రైతు బంధు కూడా ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మేము ఆగస్టులో కూడా రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేస్తాం. తప్పకుండా మేము ఇచ్చిన ఐదు గ్యారంటీలు హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. దాని తర్వాత మేము మళ్ళీ మా ఇండియన్ కూటమి ఒకవేళ రేపు ఇంకో నాలుగైదు గంటలైతే తేలిపోతుంది. కాబట్టి రేపు ఎల్లుండి మరి ఏమవుతుందో చూడాలి.
కిందికాను
ఇండియన్ కూటమి పెద్ద భారతదేశం, అది ఏమేమి అవుతుందనేది దాదాపుగా అందరు ముఖ్యమంత్రులు అందరు కలిసి కూడా చెప్ప చేయవలసిన అవసరం ఉంది.
మారుతి కిందికాను.
కాబట్టి తప్పకుండా గౌరవనీయుల ముఖ్యమంత్రి క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు కూడా వందనాలు సార్.
మీరు ఎంపీగా ఏం చేద్దాం అనుకుంటారు నెక్స్ట్? ప్రజలకు మెసేజ్.
నేను ఎంపీగా ఏం చేద్దామంటే నాకున్న ఆశయాలు కానివ్వండి, నాకు ప్రజలకు ఒక ఒక కోరిక, ఇక చెరువులు ఉన్నాయి కొన్ని, మోడికుంట వాగు ఉంది, ఇంకోటి మన పర్ణశాల బ్రిడ్జ్ కూడా ఉంది.
మారుతి కింది కానీ.
అలాంటి కేంద్ర విద్యాలయాలకు అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది. మోడల్ స్కూల్స్ అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది. కొన్ని ట్రైన్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. రకరకాల ఒక్కొక్క నియోజకవర్గంలో చాలా పనులు ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉంది. బయ్యారం గనులు, బయ్యారం ఫ్యాక్టరీ ఉంది. ఇవన్నీ కూడా చేయవలసిన చాలా ఉన్నాయి ప్రజలకు. అవి తప్పకుండా పోయినసారి నేను పూర్తిలో చేయకపోయినా పది సంవత్సరాలు గ్యాప్ వచ్చినా నేను ఇదే నియోజకవర్గంలో తిరుగుతూ ఇదే పార్లమెంట్లో నేను ఉంటూ ప్రజలతో ఉన్నాను. కాబట్టి నాకు ప్రజలు నమ్మి నాకు ఓటేసిన ప్రజలకు అందరికీ కూడా నేను వాళ్ళకు రుణపడి ఉంటా. వాళ్ళకు పాదాభివందనాలు. తప్పకుండా వాళ్ళ పనులు చేస్తా. Print media, electronic media, social media మా సోదరులందరికీ కూడా నేను రుణపడి ఉన్నానని చెప్పక తప్పు.